గురువుగారు, గురువులు కాకుండా మిమ్మల్ని వ్యక్తిగత జీవితంలో మీకు అత్యంత ప్రేరణ ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరు?
ఈ మార్గంలో నాకు రావడానికి ప్రేరణ ఇచ్చినటువంటి వాళ్ళు అన్నట్టయితే మా కుటుంబంలో ఉన్నటువంటి మా తండ్రి గారు మెయిన్గా ప్రధానంగా ఆయన ఏమంటే, ఏదో అది చదవద్దు, నీ శాస్త్రము చక్కటి ఈ సిద్ధాంత శాస్త్రాన్ని బాగా చదువుకోవాలా, పాఠం చెప్పాలా, పిల్లలను తయారు చేయాలి, అదొక్కటే ఆయన ఆశ ఎక్కువగా. భాగవతం చెప్పు, అది చెప్పు, ఇది చెయ్యి, రాయి, పుస్తకాలు రాయి, నీ ఈ విధంగా ఎప్పుడు చూసినా అదే విషయం చెప్తూ వచ్చారు. వాళ్ళ యొక్క కృప. ముఖ్యంగా ఇంకొక లౌకికంగా చూస్తే ఈ తెలుగు భాషలో చెప్పడానికి, తెలుగు ప్రాంతంలో నాకు ఇట్లా తిరిగి ఇలా చేయడానికి ఒక వ్యక్తి నన్ను బలాత్కారంగా లాక్కుని తీసుకొచ్చాడు. అది ఎవరో కాదు, మన అందరికీ కావాల్సిన వ్యక్తి శ్రీ పివిఆర్కే ప్రసాద్ గారు, IAS officer. Once upon a time ఈయన తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నారు. లాంగ్ బ్యాక్ పోర్ట్ ట్రస్ట్ చైర్మన్గా ఉన్నాడు ఆయన విశాఖపట్నంలో. అప్పుడు ఎక్కడో ఒక చోట నేను చెప్పేది విన్న తర్వాత, మీరు కన్నడలో మాత్రం చెప్తాను అనుకుని తెలుగు ఇంత బాగా చెప్తున్నారు రండి అని చెప్పేసి విశాఖపట్నానికి పిలిపించి ఆ పోర్ట్ ట్రస్ట్లోనే ఒక పెద్ద టెంట్ వేసి అక్కడ ప్రవచనం చెప్పించారు. ఆ ఊర్లో పెద్ద పెద్ద సంస్థల్లో కూడా నన్ను పరిచయం చేసి శ్రీభాష్యం అప్పలాచార్య గారి దగ్గరికి వెళ్ళి, ఆయన మహాపండితుడు శ్రీభాష్యం అప్పలాచార్య, ఆయన నడిచే హనుమంతుడు అని చెప్పేసి రామాయణం అంటే శ్రీభాష్యం అప్పలాచార్యులు. అటువంటి వాళ్ళని పిలుచుకొచ్చి ఒక వ్యక్తి యువకుడు బాగా చెప్తాడు రండి, నాకు ఇంకా అప్పుడు 27-28 సంవత్సరాలు, తీసుకొచ్చారు విశాఖపట్నంలో చెప్పారు. ఆయన అప్పలాచార్య చూశారు, అయ్యా ఇంత చిన్న వయసులో బాగా చెప్తున్నారు, మీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది, మున్ముందు మీరు బాగా ఎదిగి వస్తారు, వయసు చాలా చిన్నది అని ఆయన స్టేజ్ పైన వచ్చి మాట్లాడి చెప్పారు. దీనికి పివిఆర్కే ప్రసాద్ తెలుగు ప్రాంతంలో చాలా ప్రదేశాలకు తీసుకెళ్ళి గుంటూరు అన్ని ప్రాంతంలో రాజమండ్రిలో నీ ప్రయత్నం చేయాలా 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 అని అందరూ కర్ణాటకకు అంకితమైపోతున్నారు, మీరు ఇక్కడికి రావాలని నన్ను బలాత్కారంగా, అంటే కొందరు వెనక నుంచి ఆశీర్వదిస్తే ఈయన దగ్గర చేపట్టి తీసుకెళ్ళి అన్ని ప్రాంతాలకు చెప్పి నాకు ఆ ప్రాంతముల్లో వ్యక్తులను మళ్ళీ తెలుగు భాషలో ఎక్కువగా అభిరుచి కలగడానికి ఎక్కువగా కృషి చేసిన ఒక గొప్ప వ్యక్తి అంటే పివిఆర్కే ప్రసాద్ గారిని మర్చిపోవడానికి వీల్లేదు. ఆయన నేను ఎప్పుడు కూడా స్మరిస్తూనే అనుకుంటూనే ఉంటాను ఆయన.
Like and subscribe Eagle Media Works.